ఎలాగూ పెద్ద సినిమాలు రావట్లేదు. థియేటర్స్కి ఫీడింగ్ కూడా సరిగా లేదాయే. కొన్ని వారాల నుంచి box office దగ్గర సందడి కూడా కనిపించట్లేదు. వచ్చిన సినిమాలేవి పెద్దగా నిలబడట్లేదు. ఇలాంటి సమయంలో ఆపరేషన్ వాలంటైన్ సహా ఈ వారం మరో అరడజన్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మరి వాటి భవిష్యత్ ఎలా ఉండబోతుంది? Let's watch.
March ఒకటిన ఎనిమిది సినిమాలు విడుదలవుతున్నాయి. అందులో అందరి చూపు వరుణ్ తేజ్ ఆపరేషన్ వ్యాలంటైన్ పైనే ఉంది. పుల్వామా అటాక్స్ నేపథ్యంలో శక్తి ప్రతాప్ సింగ్ ఈ సినిమాని తెరకెక్కించారు. కంటెంట్పై నమ్మకంతో ముందు రోజే ప్రీమియర్స్ కూడా వేశారు దర్శక నిర్మాతలు. ఈ వారం సినిమాల్లో మంచి అంచనాలతో వస్తున్న సినిమా ఇదొక్కటే. మార్చి ఒకటిన రానున్న మరో cinema Chari triple one. Comedian Vennela Kishore ఈ సినిమాతో హీరోగా మారారు. ఈ సినిమాను టీజీ కీర్తికుమార్ తెరకెక్కించారు. స్పై కామెడీ థ్రిల్లర్గా చారీ ట్రిపుల్ వన్ వస్తోంది. శివ కందుకూరి హీరోగా నటించిన భూతద్దం భాస్కర్ నారాయణ సైతం మార్చి ఒకటినే రానుంది. మర్డర్ మిస్టరీగా ఈ చిత్రం వస్తోంది. మా ఊరి Rajireddy, Radha Madhavam, Bigg Boss fame Arjun Kalyan హీరోగా నటించిన Babu the bullshit guy, S ninety nine లాంటి సినిమాలు కూడా ఇదే వారం వస్తున్నాయి. అయితే వీటిపై ఎక్కడా పెద్దగా చర్చ కూడా లేదు. మార్చి రెండున రామ్ గోపాల్ వర్మ వ్యూహం విడుదలవుతుంది. చాలా నెలల వాయిదా తర్వాత వస్తోంది వ్యూహం. మొత్తానికి చూడాలి ఈ వారం ఏది ఆడియన్స్ మనసులు గెలుస్తుందో.